మీరంతా దూరంగా ఉండండి కాసేపు అది.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
ఇప్పుడు దీని తర్వాత
ఓం ధ్రువం దేవ బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ అధ్యస్థ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. శాదిరాజా ప్రసక్తి సాహినే నమం వై శృణాయ కుర్మహే. కైలాసం ధ్యాతనస్య భాంతిరస్మహే విశ్వాభువనాని సర్వాః అగ్నిన్నం యరావృణేమీం ఖాతం యజ్ఞాయ ఖాతం యజ్ఞపతే దైవీః స్వస్తిరస్తు.
కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ మంత్రి గౌతమ్ రెడ్డి గారికి, మరి అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మనుషును కావాలని చెప్పి ముందుగా కోరుకుంటున్నాను.
కూడా ఇది చర్య దోహదపడుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇక ఈ మధ్య మీటర్లు పెట్టే కార్యక్రమం ఒకటి చేపట్టాం. ఈ సబ్స్టేషన్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం నిజంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ఇక్కడ కొంత వోల్టేజ్ సమస్యలు, విద్యుత్ అంతరాయాలు ఇవన్నీ ఉన్నప్పుడు మంత్రి గారు చొరవ తీసుకుని ఈ ప్రాంతంలో ఒక సబ్స్టేషన్ వస్తే విద్యుత్ పరంగా మెరుగైన సేవలు అందించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి సారు ప్రోగ్రాం చేసినప్పుడు దానిపై అనుగుణంగా ఇక్కడ స్థల సేకరణ జరగడం, హైవేలోనే స్థలం ఇప్పించడం, దానికి అనుగుణంగా ప్రారంభోత్సవాన్ని కూడా సార్ రావడం ఎంతో సంతోషదాయకం. నిజంగా ఈరోజు ఈ విద్యుత్ పరంగా చూస్తే గత 1.5 సంవత్సరంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మార్పులు మనం గమనిస్తున్నాం. ముఖ్యంగా రైతాంగానికి విద్యుత్ సమస్య ఇంతకుముందు డే టైం మనం 4-5 గంటలు ఇచ్చి రాత్రిపూట 4 గంటలు ఇచ్చేదిగా ఉండేది. దానివల్ల చాలా ఇబ్బంది పడేవాళ్ళం. అలాగే ఆ 9 గంటలు కూడా ఒక్కోసారి విద్యుత్ సప్లై జనరేషన్లో తగ్గినప్పుడు 2-3 గంటలు తగ్గించి ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఇలా ఈ బ్యాక్గ్రౌండ్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రబీ సీజన్కి అంతా 9 అవర్స్ ఇవ్వాలి అని ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా ఫండ్స్ అలొకేట్ చేయడం కూడా జరిగింది. అలా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మేము టెండర్స్ పిలిచి ఈరోజు ఈ జిల్లాలో ఉన్న 1,95,000 పంప్సెట్స్కి ఒక 360 ఫీడర్ల ద్వారా డే టైం 9 అవర్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి నేను మంత్రివర్యులకి ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. దీని
600 అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు ఒక్క పని కూడా చేయలే. మనుషులు నచ్చేటట్టు మెచ్చేటట్టు ఇది చేశాడు. షబాష్ చంద్రబాబు నాయుడు గారు మహానుభావుడు అని అనుకునేటట్టు చేయలే. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పరిపాలనలో ఆ పేరు తెచ్చుకున్నటువంటి మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ, ఉచిత విద్య, ఫీజు రియంబర్స్మెంటు, ఇళ్ళు ఇవ్వటంలో కానీ ఇవన్నీ మహానుభావుడు మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ఆయన కుమారుడు ఇప్పుడు పాదయాత్రలో ఏం చెప్పాడో, ప్రజలకి ఏ మాట ఇచ్చాడో ఆ మాటని ముఖ్యమంత్రి అయిన మరుక్షణం నుంచి చేసేదాన్ని మొదలుపెట్టినటువంటి గొప్ప ముఖ్యమంత్రి మన యంగ్ ముఖ్యమంత్రి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చెప్పింది చేస్తూ వస్తున్నాడు అనేది రాష్ట్ర 13 జిల్లాల ప్రజలు కూడా తెలుసుకొని శభాష్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి పేరు నిలబెట్టాడు, వైఎస్ఆర్ కుటుంబం అనిపించారు, ఖచ్చితంగా చేస్తున్నాడు అనే నిశ్చయంతో ప్రజలున్నారు. అయితే తెలుగుదేశం వాళ్ళు దీన్ని, ఈ ప్రభుత్వాన్ని ఎట్లయినా కూలదీయాలా అనేది 1కి 10 అబద్ధాలు చెప్పి ఇప్పుడు మొదలుపెట్టారు. ఈ ప్రభుత్వాన్ని ఎట్లయినా ఏదో మైనస్ చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ప్లాన్ వేసి మెంటల్ వచ్చేసింది. నాకు పదవి పోయింది, అధికారం పోయింది, నేనేం చేయాలా అనేది రకరకాలుగా కోర్టుల ద్వారా అతని చేతనైన విధానాలు ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారిని మైనస్ చేయాలా అని అనుకుంటున్నాడే కానీ మైనస్ అయ్యే వ్యక్తి కాదు. ఎందుకంటే చెప్పింది చేస్తున్నటువంటి వంశం అది వైఎస్ఆర్ కుటుంబం.
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అనేక కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేస్తానో రైతాంగానికి సంబంధించి కానీ అందరికీ కూడా మనందరికీ కూడా తెలుసు. 3-4 రోజుల క్రితమే రైతు భరోసాకు సంబంధించి కూడా ఒక విడత కూడా రిలీజ్ చేయడం జరిగింది. అనేక కార్యక్రమాలు కూడా అందులో భాగంగా ఈరోజు జిల్లా గురు ఉదయగిరి ప్రాంతానికి సంబంధించి పోయిన నెలే ఒక మెగా ఇండస్ట్రియల్ పార్క్ని కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా అది రెడీ అయిన తర్వాత తొందరలోనే అక్కడ ఒక మంచి కంపెనీలు కూడా వస్తాయి. ఆ విధంగా ఈ ప్రాంతానికి సంబంధించి ముఖ్యంగా ఆత్మకూరు, ఉదయగిరికి సంబంధించి కూడా మెట్ట ప్రాంతానికి సంబంధించి కూడా అనేక మంది ఉద్యోగ అవకాశాలు కానీ అన్ని రకాలు కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఇరిగేషన్కి సంబంధించి కూడా వచ్చే వారమే బహుశా ఒక అటు ఇటు 10వ తేదీ లోపలే ఉండొచ్చు. ఏదైతే సోమశిల కూడా ఈ రానున్న 3 సంవత్సరాల్లోనే పూర్తి చేసి ఆత్మకూరు ప్రాంతానికి కావచ్చు, అలాగే ఏదైతే రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన వెలుగొండ ప్రాజెక్టు కూడా ఉదయగిరికి ఏదైతే ఉపయోగపడుతుందో దాదాపు కొన్ని లక్ష ఎకరాల పైగా ఉదయగిరి ప్రాంతానికి ఉపయోగపడుతుందో అది కూడా వచ్చే సంవత్సరం కల్లా కూడా పూర్తి చేసే కార్యక్రమాలు కూడా పూర్తి రెండు రకాలుగా కూడా ఇరిగేషన్ పరంగా కావచ్చు, ఇండస్ట్రీ పరంగా కావచ్చు, ఈ ప్రాంతానికి కూడా ఖచ్చితంగా రానున్న 3 సంవత్సరాల్లో మంచి మెరుగు జరుగుతుందని. అదే కాకుండా ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అనేక సంవత్సరాల నుంచి, దాదాపు 30 సంవత్సరాల నుంచి ఏదైతే ఆ కుటుంబానికి వెన్నుదన్నుగా ఉన్న ఉదయగిరి ఆత్మకూరు ప్రాంత ప్రజలకి ఈరోజు ఇంకా మంచి చేసే అవకాశం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా గౌతమన్నను మంత్రిని చేసి ఈ ప్రాంతానికి ఇంకా కూడా మెరుగైన సేవలు, మెరుగైన కార్యక్రమాలు. ఎందుకంటే ఎప్పుడు కూడా మేము కానీ గౌతమంతో మాట్లాడినప్పుడు అన్న ఒక అవకాశం మీకు వచ్చింది. ఎందుకంటే అటుపక్క సర్వేపల్లి కానీ, కావిలి కానీ, కోవూరు కానీ అట్లా తీసుకున్నప్పుడు డెల్టా అనే ప్రాంతం ఉంటుంది. ఫ్యాక్టరీలు ఆడే వస్తూ ఉన్నాయి, నీళ్లు కూడా ఆడే వస్తూ ఉన్నాయి. ఆ ప్రాంతం అన్ని రకాలుగా ఉంది. ఈ ప్రాంతం మాత్రము వాటరు కొరత ఉంది, ఇండస్ట్రీస్ కూడా కొరత ఉంది. ఎక్కువ కూడా వలస వచ్చే నెల్లూరు టౌన్స్కి ఇట్లా వచ్చే కార్యక్రమం అంటే అది లేకుండా భగవంతుడి దయవల్ల నాకు తెలిసి రానున్న 3 సంవత్సరాల తర్వాత ఇరిగేషన్ పరంగా కావచ్చు, ఇండస్ట్రీస్ పరంగా కూడా ఆత్మకూరు జోన్ అయ్యి అటుపక్క మనకి ఏదైతే ఈ 4 లైన్ అయిన తర్వాత కడప స్టీల్ ప్లాంట్ అయిపోయిన తర్వాత కూడా పోర్టుకు వెళ్ళాలన్నా ఏదైనా కూడా ఈ కారిడార్ ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉదయగిరి ఆత్మకూరు ఒకసారి మనకి కడప స్టీల్ ప్లాంట్ అయిపోయిన తర్వాత కూడా ఈ ప్రాంతం భూములు కానీ అన్ని రేట్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఒకసారి కంపెనీలు పెట్టిన తర్వాత రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, అన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో ఖచ్చితంగా మంచి రోజులు ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నేను.
నేను ఒకటే చెప్తున్నాను బాబాయ్, ఈ 3 సంవత్సరాల్లో ఈ మాట నేను తప్పనిసరిగా మన ముఖ్యమంత్రి గారు మద్దతు పూర్తిగా రద్దు చేస్తానని చెప్పి సభముఖంగా తెలుపుకుంటున్నాను. ఎందుకంటే తొందరలోనే మనకి ఇటు కానీ మన కడప సైడ్ కానీ అలాగే కడప పక్కనుండే కొప్పర్తి ఏరియా కూడా కానీ దాదాపు 50,000 కోట్ల పైన చెరుకు ఇన్వెస్ట్మెంట్స్ రాబోతున్నాయి అన్నమాట. అలాగే ఈరోజు మనం ఆత్మకూరులో కూడా ఒక ఎంఎస్ఎంఈ పార్క్ కూడా స్థాపించాం. అక్కడే కాకుండా ఉదయగిరిలో కూడా తొందరలోనే ఉదయగిరిలో కూడా ఎంఎస్ఎంఈ పార్క్ కూడా స్థాపించబోతున్నామని చెప్పి సభముఖ్యంగా తెలుపుకుంటున్నాను. ఏం లేదు, మా సోదరుడు అనిల్ ఇబ్బంది పడుతూ వచ్చారు. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మీరు రాష్ట్ర ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత ఆ విషయం అంటే ఏమైందో తెలుసో తెలీదో కానీ ప్రతి ఒక్క దగ్గర కాలువ దగ్గర నీళ్లు రావటం. ఉదాహరణకి మా సింగనపల్లి పక్కన ఒక వాటర్ ఫాల్ ఏదో 10 సంవత్సరాల తర్వాత కనపడుతుందనంట. నాకు తెలిసి నా టైంలో సోమశిలలో ఒక్కసారి కాదు 4 సార్లు గేట్ ఎత్తడం ఇదే చాలా విచిత్రంగా చూస్తున్నాను. అందుకే రాజే కాదు మంత్రులు కూడా మంచోళ్ళు ఉండాలని చెప్పడం నిజంగానే ఈరోజు మన అనిల్ కుమార్ గారికి ఆ పేరు మాత్రం తప్పనిసరిగా రావాల్సిందని కోరుకుంటున్నాను. ఈ 2 ఛానల్ కెనాల్స్ కూడా ఇటు ఆత్మకూరు కానీ అటు ఉదయగిరికి కానీ నిజంగానే ఒక మాట చెప్పాలంటే this is like a heart beat.
మన గుండెకాయ లాంటిది అనమాట ఈ యొక్క రెండు కెనాల్స్. నేను నిన్న ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం జరిగింది. తప్పనిసరిగా మీతో కూడా మాట్లాడి ఈ రెండు ప్రాజెక్ట్స్ని కూడా ఇమీడియట్గా టేకప్ చేసి ప్రయారిటీలో పెట్టి 2023 లోపలనే పూర్తి చేస్తారని కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా మన రైతులందరూ కూడా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారంటే మీ అందరికీ తెలుసు ఆ మాట మీద ఎంతవరకు నిలబడతారు అనేది. అందుకని నేను చాలా ధైర్యంగా మీ అందరికీ చెప్తున్నాను. ఇప్పుడు మా మంత్రి గారు కూడా ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా 2022 మార్చి రెండు phase 1 and phase 2 high level canal పూర్తి చేసి రైతాంగాన్ని అందరికీ మేలు చేస్తామని చెప్పి సభముఖంగా తెలుపుకుంటున్నాను. సీఎండి గారికి కూడా ఇప్పుడు మనకు వచ్చే ఎలక్ట్రికల్ రిఫార్మ్స్ కావచ్చు, డిస్కామ్స్ రిఫార్మ్స్ కూడా మీ అందరికీ తెలుసు. ముఖ్యమంత్రి గారు దాదాపు 10,000 కోట్లు ఖర్చు పెట్టి రాబోయే రోజుల్లో కొత్త ట్రాన్స్మిషన్ లైన్స్ కేవలం రైతులకే ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతో ఆయన ముందరకు వస్తున్నారు. కానీ ఈ చుట్టుపక్కల పల్లెలు మనం చూస్తే ఈ వేసిన ఎల్టీ వైర్స్ ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా దాదాపు 80లో వేసుకున్న వైర్లు అనమాట. ఇప్పుడు చాలా వరకు ఆ వైర్లన్నీ కూడా లైఫ్ అయిపోయి చాలా దగ్గరలో చాలా డేంజరస్గా అంటే ఇబ్బందిగా ఉందన్నమాట. అక్కడ ఉండే చుట్టుపక్కల ఉండే రైతులు కానీ పొలాల్లో పోయేదానికి, ఇంటి మీద నిలబడేదానికి, ఎందుకంటే ఆ వైర్లు లైఫ్ అయిపోయింది కాబట్టి ఎప్పుడైనా తెగి మనుషుల మీద పడే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ 8 గ్రామాలకి మీరు ఇమీడియట్ గా ఎల్టీ వైర్ మార్చి కొత్త వైర్ పెట్టాలని చెప్పి ఈ సభ ద్వారా కోరుకుంటున్నాను.
అన్నా జరుక్కోనేట జరుకో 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 జరుకో.